నాది కోమల్ల మాది ప పది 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 ఎకరాల రెండు గుంటలు ఉంటుంది మాది పట్టాభూము వెనుక నుండి మా చిన్న తాత కోడలకు భూమి మా డాడీ ఇప్పించింది విజయలక్ష్మి దా ఇప్పించి మమ్మల్ని చాలా ఇబ్బంది నానా రకాలుగా ఇబ్బంది పెడుతుంది ఎంత చేసినా కూడా ఇబ్బంది పెడుతుంది మీకు లేదు మీకు లేదని ఇబ్బంది పెడుతుంది ఎకరాల ఎనిమిది గుంటలు ఇప్పించాడు మా డాడీ విజయలక్ష్మి గుండెపోయిన విజయలక్ష్మికి చాలా రకరకాలుగా ఇబ్బంది పెడుతుంది మేము వెనకటి నుండి ఉన్న భూములు ఉండు ఉండి మీకు ఎప్పటికీ లేదు లేదని చాలా రకాలుగా ఇబ్బంది పెడుతుంది బాట లేదంటుంది బాట లేదంటుంది మొన్న నేను పత్తి ఏరుకున్నా కూడా ఇట్లా బోనీ వెళ్ళే చాలా ఇబ్బంది పెట్టింది అడ్డం ఆటోకు అడ్డం పెట్టింది ఆటో నిలుస్తున్నది ఫోటో దిగింది అంత నానా రకాలుగా మా బూత్ మాటలు జారింది దీనిపైన మీరు అధికారులను సంప్రదించలేదు సంప్రదించాము సంప్రదించిన సంప్రదించాము కోర్టు కూడా వెళ్ళాము కోటు నడుస్తుంది మాకు మాకు మా ద్వారా మాకు మమ్మల్ని నిల్లేటట్టు వారిని జరగాలని కోరుచున్నాము మా పేరు కౌరే ఊరు కోమాల పెళ్ళి వాళ్ళ కోణిచ్చిండే వాళ్ళ మావాళ్ళ చిన్నమావ పెద్ద ఇదే ఇదేలా మావే యాదగిరి నేను యాదే ఎవరికి కొనిచ్చిండు నాకు ఎంత కొన్నావు నాలుగు ఎకరాల పది కొంటారు దారి ఉన్నది అప్పుడు అప్పుడు నువ్వు దారి ఉన్నదనే కొన్ని ఇచ్చిండ్రు వాళ్ళే వాళ్ళు పాలేళ్ళే కొనిచ్చిన అంతా అలా బిజెపి ఉన్నది ఏడుస్తానంటే నేను కొన్నా అదే రోడ్డు వెళ్ళి ఆట మంచిగా ఎప్పటికొన్నది వంద సంవత్సరాలు నాకనే మన సంచలనే ఉన్నది ఇప్పుడు కాదు ఇప్పుడు ఏమి లేకపోతే రాణించలేదు అదే అడ్డం పెడతాంది గేట్లు పెడతాంది మైలారం వెంకటేశ్వర్లు మా గ్రామం కోమల్ల మాకున్నటువంటి యొక్క ఇబ్బంది పీడబ్ల్యూ రోడ్డు నుండి తిరుమల తిరుమలయకుంటుంటూ మాట వరకు ఉన్నటువంటి ఒక రహదారిని అక్రమంగా గుండెవైన విజయలక్ష్మి అనే రైతు ఆక్రమించింది నేను గత మా ఫాదరు వంద అంటే ఎనభై సంవత్సరాల క్రితం కొనుగోలు చేసినాడు ఆ దారెమ్మడి మేము వెళ్ళుచున్నాము అయినా కానీ అందరూ ఆ దారిమ్మడి వెళ్ళిన రైతులందరినీ మేము డెబ్బైలో కొంటే ఆమె తొంభై ఆరులో ఉన్నదని ఆమె నోటిన ఆమె రికార్డు ప్రకారంగా చెప్పుచున్నది ఆ ప్రకారంగా ఆమె మాకన్నా వెనకసి వచ్చినటువంటి ఒక రైతు అయినా మమ్మల్ని చాలా ఇబ్బంది చేసుకుంటూ నా భూమి నేను కొన్నా అని అంటున్నది దానికి రికార్డులు తెమ్మని అంటే రికార్డు ప్రకారంగా చూపించడం లేదు మరియు ఆమె చూపెట్టేటువంటి యొక్క భూమిలో అదనముగా పది గుంటల భూమి ఉన్నది నాలుగు ఎకరాల మూడు గుంటల భూమికి రెండు ఎకరాల భూమి అదనంగా అమ్మింది ఇంకో ఇంకో అతనికి ఆ మీద పోను ఆ మిగతా భూమి పోను ఇంకా పది గుంటల భూమి మేము రికార్డు ప్రకారంగా పరిశీలిస్తూ ఉన్నది ఇవన్నీ చెప్పుకుంటూ ఆమె మొత్తం మీద ఏం చేస్తున్నట్టే ఇబ్బంది అంటే చాలా ఇప్పుడు పత్తి ఎరుకున్నా కానీ మూట ఏది పోకుండా కానీ చేస్తుంది గేట్లు పెట్టడం ద్వారా గేట్లు తొలగించడం జరుగుతుంది మేము రైతులందరము సమిష్టిగా పోరాటం చేస్తున్నాం ఆ పోరాటానికి పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇచ్చి వచ్చేసినాం మరియు కోర్టులో మాకు ఇంజక్షన్ ఆర్డర్ ఇస్తే దాన్ని ఎదుర్కోవడం కోసమే మేము కోర్టుకు వెళ్ళినాం మాము దానికి ఇప్పుడు కోర్టులో నడుస్తుంది నడిచినా గాని మా మీద వివిధ ఆరోపణలు చేసుకుంటూ మనం బెదిరించుకుంటూ గ్రామంలో పెద్దల దగ్గరికి రావడం లేదు రైతులందరం కలిసి మొత్తం మీద ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగినది రైతులందరం కలిసి రవీందర్ రెడ్డి అనేటువంటి ఒక వ్యక్తి ద్వారా ఇప్పించడం జరిగినది దారి వెడల్పుసానికి మేము ఖచ్చితంగా ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగినది రికార్డు ప్రకారంగా ఉన్నది అయినా మమ్మల్ని ఇబ్బంది పెట్టుకుంటూ ఆమె యొక్క అబలా అని స్త్రీ అని ఇక్కడ పోయేటువంటి యొక్క విద్యార్హతలు లేనటువంటి వాళ్ళని రెచ్చగొట్టి ఏదో క్రిమినల్ కేసు కావాలనో ఏదో కావాలని చాలా ఇబ్బంది చేస్తుంది ఇప్పుడు కోర్టులో నడుస్తున్నది రెవెన్యూ రికార్డులు ఉన్నాయి ఇవన్నీ ఉన్నా కానీ మమ్మల్ని బెదిరింపు వాళ్ళు చేస్తుంది కాబట్టి గ్రామ పెద్దల ముందుకు వచ్చి గ్రామంలోకి వచ్చి ఆమె తీ ఆమె విన్నవించుకున్నాం మేము ఆమె చెప్పుకున్నా కానీ రమ్మంటే రావడం లేదు ఏమిటి అంటే పీడబ్ల్యూఏ రోడ్ నుండి ఆమె దారి వరకు ఆమె ఏలా రాగలుగుతుంది అది గుర్తించకుంటేనే ఇతరుల ఇబ్బంది పాలు చేస్తున్నది పూర్వము ఆరాధ దైవమైనటువంటి ఒక ముసలమ్మ దేవాలయం ఉన్నది గతంలో ఒక సేటు ఇక్కడ గుడి కట్టించి నిర్మాణం చేసి రైతులకు గొప్ప చెప్పితే దాన్ని దీపం పెడదామన్నా ఏదైనా పండగలు చేద్దామన్నా కానీ తాళం వేస్తుంది తనకు అది బాటలోనేటువంటి ఒక రహదారిలోనే ఉన్నది గుడి ఆ గుడి ఆమె సొంతమైనట్టుగా మమ్మల్ని తాళం తీసేసినా ఏ తీసేసినా మమ్మల్ని ఇబ్బంది పాల్ చేసి బాగా తిట్టడం జరుగుతుంది గుడి పూర్వం అందరిది ఆరాధ దైవమైనటువంటిది ఆమె సొంతమైనట్టుగా చెప్తున్నది నా పేరు అశోక్ మా నాన్న పేరు యాదగిరి మాది కోమల్ల ఇక్కడ ఉన్న గుడికి ఎప్పటికీ తాళం వేస్తుంది మేము ఏదైనా పండుగలు చేయాలన్నా ఏం చేయాలన్నా దారి లేదు ఏం లేదు మీకు గుడి ఎక్కడిది ఆ గుడి నా సొంత గుడి మీరు తా మేము తాళం వేస్తాం ఏమని వేస్తాం మీకేమైనా కొబ్బరికాయ కొట్టాలన్నా దీపం పెట్టాలన్నా మమ్మల్ని మా పర్మిషన్ అడిగి తాళం తీసుకోవాలి మా ఇంటికి వచ్చి అని అందరినీ బెదిరిస్తుంది అట్లే ఈమెకు ఇప్పుడు ఇదే దారి ఉంది కదా ఈ దారి అక్కడ మన గోడల నుంచి ఇక్కడ ఉంటుంది ఆమె భూమి గోడలవతల గేటు నాటుతుంది ఆ గేట్లు నాటిన గేట్లు నాటినప్పుడు ఇక్కడ భూమి లేని భూమికి దారి లేని గేట్ అక్కడ ఎట్లా నాటుతుంది దారి ఉంటుంది అదే ఆ దారి కింద ఇక్కడ ఈమెకు పదహారు గుంటల భూమి ఇది ఇచ్చాము ఎనకడ నైన్టీ మన నైన్టీన్ ఎయిటీ టూలో వెనకనే ఇచ్చారు ఈ భూమిని దారి కింద వాళ్ళ ఐదుగురు వెనకట పెద్ద మనుషులు చేసుకున్నారు ఎప్పటికీ ఇక్కడ దారిలో కుక్కలు వేయడాలు పోతుంటే ఎదురు రావడాలు గుండాల మెట్టి బెదిరించడాలు సీసీ కెమెరాలు పెడతాను బెదిరించడాలు గుడి దగ్గర రానివ్వదు ఇక్కడ నిలబడనియదు నానా రకాలమైన వల్గర్ మాటలు మాట్లాడుతూ ఉంటుంది ఆమె మాట్లాడే మాటలకు యువరక్తం ఎట్లుంటుంది అంటే ఆమె మీదికి వెళ్తే క్రిమినల్ కేసు ఎలా అవుతుందో చేయాలని సెక్షన్ తెలుసుకొని మా మీదికి దాడికి ఎప్పటికీ వస్తూ ఉంటుంది మేము కొన్న భూమిలో అక్రమంగా ఒక ఇరవై ముప్పై ట్రాక్టర్ల మట్టి తీసుకొని పోసుకొని మమ్మల్ని కబ్జాలు చేసి అది ఇదని మమ్మల్ని బెదిరిస్తుంది మా బాబాయిని బెదిరిస్తుంది ఇప్పుడు మీ అదే మా దారిలో నుంచే నడుచుకుంటూ వస్తుంది ఆ దారి ఆమెకి ఎక్కడది ఇస్తున్నాం ఆమెకి దారి మేము ఇస్తున్నాం కాబట్టి ఆమె వస్తుంది మా దా సొంత భూమిలోకి వెళ్ళి ఆమె నడుచుకుంటే వస్తుంది ఆమెకు కూడా లేదన్నట్టే కదా దారి మరి మాకు కూడా డబ్బులు గట్టియాలి కదా మరి ఎందుకు కట్టియదు అంటే మేము అడ్డుకోలేకనా మేము అడ్డుకుంటే సేమ్ పరిస్థితి ఆమెది కూడా అదే కదా ఆమెకు అది అర్థం అవ్వట్లేదు కదా మాకు కలెక్టర్ గారు న్యాయం చేయాలని రెవెన్యూ అధికారులను ఓపెన్ ఎంక్వైరీ చేసి మాకు న్యాయం కల్పించాలని మా దారిని మాకు ఇవ్వాలని ఇలాంటి అవధూకుల ఆటంకులు లేకుండా మమ్మల్ని చూడాలని కోరుతున్నాము ये मैं बचाए और को मुगल अमर के रुखदार दिन छोटा ओरिजिनल लग는다 222 मारना इस मार के कपड़ा एंटर मेरा और करता रहा और हां ये कुन लाल कोला पर आ बांध रेड़े दो

Редактор субтитров А.Семкин Корректор А.Егорова